Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ జతగా ముప్పై ఆరో భాగాన్ని వినేద్దాం. వేద ఏడుస్తూ తన నానమ్మ ఇంటికి వెళ్ళి తలుపు కొడుతుంది. బామ్మగారు తలుపులు తీస్తూ ఈ టైంలో ఎవరు అని అంటూ ఎదురుగా ఉన్న వేదను చూసి సంతోషంగా, వేద వేద తల్లి నువ్వేంటి ఈ టైంలో అని అంటూ తన చేతిలో సూట్ కేసు చూసి ఏమైంది వేద అని అడుగుతారు బామ్మగారు. వేద ఏడుస్తూ అమ్మమ్మ అని అంటూ తనని చుట్టుకుపోయి ఏడుస్తూ ఉంటుంది. బామ్మగారికి అక్కడ ఏదో జరిగిందని మాత్రం అర్థమవుతుంది. వేదను లోపలికి తీసుకువెళ్ళి సముదాయిస్తూ ఉంటారు. బామ్మ వేదకి నీళ్లు ఇస్తూ ఏమైంది తల్లి, ఎందుకు ఇలా వచ్చేసావు అని అంటారు. వేద నీళ్లు గట్టగట్టా తాగేసి జరిగింది చెప్పడం మొదలు పెడుతుంది. మొత్తం చెబుతూ వాళ్ళ అమ్మమ్మను పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. బామ్మగారు వేద తల నిమురుతూ అతను ఏదో కోపంలో ఒక్క మాట అన్నాడని ఇలా ఇల్లు వదిలి రావటం మంచిదేనా అన్నారు. వేద ఏడుస్తూ మరి ఇంకేం చేయను, అక్కడే ఉండి ఇంకా నా వ్యక్తిత్వాన్ని చంపు చంపేసుకోమంటావా అని అన్నది. అది కాదు తల్లి, అతను కోపంలో ఏదో అంటే అలా రాకూడదు, అక్కడే ఉండి అతన్ని సాధించాలి, నువ్వేంటి అని నిరూపించుకోవాలి, అంతేకాని ఇలా అని అంటూ ఇంకా ఏదో చెప్పాలి అనుకుంటారు. వేద కోపంగా లేచి వేద బాధని దిగమంగుతూ, బామ్మ నీకు నేను ఇక్కడికి రావటం ఇష్టం లేకపోతే చెప్పు, ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపోతాను అని అరిచి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వేద వేద అని బామ్మ పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. బామ్మగారు ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ, ఏంటి స్వామి ఇది, అంత సవ్యంగా సాగుతుంది అనుకుంటే ఈ కొత్త ఉపద్రవం ఏంటి, వీళ్ళిద్దరిని కలపాల్సింది నువ్వే కదా స్వామి అని దేవుడి పటానికి మొక్కుతూ ఉంటారు. దక్ష్ వేద మీద కోపంతో కారు తీసుకుని ఎటు పడితే అటు వెళుతూ ఉంటాడు. పార్వతి గారు కౌటిల్యకి ఫోన్ చేసి విషయం చెప్తారు. కౌటిల్య షాక్ అయి దక్షకి ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. దక్షకి ఎంతసేపు డ్రైవ్ చేసినా వేద చేసిన పనే గుర్తుకు వస్తూ ఉంటుంది. ఒక చోట స్పీడ్గా కారు ఆపి స్టీరింగ్ మీద పడి ఏడుస్తూ ఉంటాడు. ఎంత నమ్మాను వేద నిన్ను, అసలు ఇలా ఎందుకు చేశావు, నా వెనక నడిపిందంతా మోసం అంటే నమ్మబుద్ధి కావటం లేదు, ఎందుకు ఇలా చేశావు చేశావు అని తనలో తానే కుమిలిపోతూ ఉంటాడు. ఇంతలో తన ఫోన్ రింగ్ అవుతుంది. కౌటిల్య నెంబర్ చూసి దక్ష్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. దక్ష్ ఎక్కడున్నావు అని అడుగుతాడు. కౌటిల్య ప్లీజ్ నన్ను ఒంటరిగా వదిలేయరా అన్నాడు దక్ష్. చేస్తావు కొడుక వాగావంటే ఎక్కడ నా చెప్పు అన్నాడు కౌటిల్య. దక్ష్ చుట్టూ చూసి అవుట్స్కర్ట్ అనుకుంటా అన్నాడు. నువ్వు ముందు అర్జెంటుగా ఇంటికి రా అన్నాడు. నో, నేను వెళ్ళను, ఆ రాక్షసి ఉన్న చోటుకు నేను వెళ్ళను అన్నాడు దక్ష్. మీ ఇంటికి వదిలే, కనీసం మా ఇంటికైనా రా ప్లీజ్ దక్ష్ అని బ్రతిమలాడుతూ ఉంటాడు కౌటిల్య. కౌటిల్య మాటలకి కొంచెం కన్విన్స్ అయ్యి సరే వస్తున్నా అని ఫోన్ పెట్టేసి కౌటిల్య ఇంటికి వెళ్తాడు. కొంచెం సేపు తర్వాత కౌటిల్య ఇంటి కాలింగ్ బెల్ కొడతాడు. కౌటిల్య డోర్ ఓపెన్ చేసి దక్ష్ అని అంటాడు. దక్ష్ వెంటనే కౌటిల్యని హక్ చేసుకుని బాధపడుతూ ఉంటాడు. కౌటిల్య తనను లోపలికి తీసుకెళ్ళి జరిగిందంతా నాకు ఆంటీ చెప్పారు. దక్ష్ కోపంగా చెప్పిందా చెప్పేద్ది, ఇంత జరిగినా కోడల్ని ఎలా వెనకేసుకు వస్తుందో తెలుసా? అరే అన్ని ప్రూఫ్లు అంత కరెక్ట్గా ఉంటే కాదు అని అంటుందేంటి, అమ్మ కూడా అర్థం చేసుకోవడం లేదు అని అంటాడు దక్ష్.
దక్ష్, ఆంటీ చెప్పిందని కాదు, అసలు అవి నిజాలు అని తెలియకుండా గుడ్డిగా ఎలా నమ్మేస్తావు? నీకు వదిన మీద నమ్మకం లేదా అంటాడు కౌటిల్య. ఉందిరా, ఉండేది, చాలా ఉండేది. తనే నా జీవితం అనుకున్నా, తనే నా లోకం అనుకున్నా, ఒక్క రాత్రిలో అవి మొత్తం పోయాయి అని బాధపడుతూ అక్కడున్న మందు బాటలు తీసుకుని తాగుతూ ఉంటాడు. రే దక్ష్, ముందు బాటలివ్వు అని లాగటానికి ట్రై చేస్తాడు కౌటిల్య. ఇప్పుడు కానీ నన్ను ఆపావనుకో చంపేస్తా అని అంటూ అక్కడి నుండి లేచి బాల్కనీలోకి వెళ్తాడు. కౌటిల్య మాత్రం ఏమీ అర్థం కాక అలానే చూస్తూ ఉంటాడు. ఒకవైపు వేద, మరొక వైపు దక్ష్, ఇద్దరికీ ఆ రాత్రి తీరని వేదనను కలిగిస్తుంది. కానీ మరొక వైపు వాళ్ళిద్దరినీ విడదీసి మరొకళ్ళు మాత్రం పండగ చేసుకుంటూ ఉంటారు. మిత్ర తన గార్డెన్లో కూర్చొని మందు కొడుతూ ఉంటాడు. ఇంతలో అతని అసిస్టెంట్ వచ్చి, సార్ మీకు ఫోన్ అని అంటాడు. మిత్ర ఫోన్ తీసుకుని హలో అంటాడు. హలో సార్, ఎలా ఉన్నారు అంటారు అవతల వ్యక్తి. ఎలా ఉంటాను, అవుతుంది అనుకున్న పని అవ్వకపోతుంటే. హహహహ, అయితే ఇంకా మీకు న్యూస్ వచ్చినట్టు లేదే అన్నారు అవతల వ్యక్తి. న్యూసా? ఏం న్యూస్? ఇది మనకు గుడ్ న్యూస్ సార్, చాలా గుడ్ న్యూస్. మీరు అవ్వదు అనుకున్న పని నేను చేసి చూపించాను అంటారు అవతల వ్యక్తి. మిత్రాకు కొంచెం అర్థమయ్యి అర్థం అవ్వకుండా ఉంటుంది. సరిగా చెప్పు. అదే సార్, మీరు కోరుకున్నది మీ శత్రువు అతని పర్సనల్ లైఫ్లో దెబ్బతినాలి అనుకున్నారుగా, అనుకున్నట్టే మన పని జరిగిపోయింది. మిత్ర ఆశ్చర్యపడి, వాట్, నువ్వు చెబుతుంది నిజమేనా రాధా? వావ్, చేయలేవనుకున్నాను బట్ చేశావు, అనుకున్నది సాధించావు రాధా. చెప్పాను కదా సార్, చేస్తానన్నాక చేస్తాను అంతే, ఈ రాధా మాట తప్పదు అన్నది. మరి నీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి అని అడిగాడు. ఇప్పుడు ఆ దక్ష్ పర్సనల్ లైఫ్ మాత్రమే డిస్టర్బ్ అయింది, ఇప్పుడు ప్రొఫెషనల్గా అతన్ని దెబ్బతీయాలి. అలా చేయటం అవుతుందా అన్నాడు మిత్ర. అవ్వాలి సార్, అయ్యేలా చేయటానికి నేనున్నాను కదా. ఇప్పుడు దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ పడితేనే అతను కోలుకోలేడు. ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా త్వరగా పని పూర్తి చేసి చూపిస్తా, మీరు బ్యాలెన్స్ అమౌంట్ రెడీ చేసుకోండి అని ఫోన్ కట్ చేస్తుంది. ఎస్ ఎస్, ఇవాళ నుండి నేను చాలా హ్యాపీగా ఉండొచ్చు, ఎస్ నా శత్రువు ఓడిపోయాడు అని ఆనందపడుతూ ఉంటాడు మిత్ర. ఆ next day Daksh Kautilya flat నుండి ఇంటికి వెళ్తాడు. ఇంట్లో పార్వతి గారు రామ్ని ఒళ్ళో పడుకోబెట్టుకొని ఆలోచిస్తూ ఉంటారు. పార్వతి గారు దక్షను చూసి తన వెనకాలే తన రూమ్లోకి వెళ్తారు. దక్ష మాత్రం వాళ్ళ అమ్మతో మాట్లాడకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. నిన్న రాత్రి నుండి ఎక్కడికి వెళ్ళావురా అని అడిగింది. దక్ష ఏం చెప్పకుండా తన టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్తాడు. తల్లి అడుగుతున్నా పట్టించుకోకుండా వెళ్తున్నావు చూడు, ఛ అని తిట్టుకుంటూ అక్కడి నుండి కిందికి వస్తారు. రామ్ నిద్రలేచి కళ్ళు నిలుపుకుంటూ, నానమ్మ అమ్ము ఎక్కడా అని అడిగాడు. పార్వతి గారు రామ్కి ఏం చెప్పాలో తెలియక బాధపడుతూ, నువ్వు స్కూల్కి రెడీ అవ్వు, మనం స్కూల్కి వెళ్దాం అన్నారు. కానీ అమ్ము అని అంటూ ఉండగా, చెప్పాను కదా నువ్వు రెడీ అవ్వు అని అక్కడి నుండి లోపలికి వెళ్తారు. దక్ష ఇదేమీ పట్టించుకోకుండా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తూ, నేను వెళ్తున్నాను అని పిచ్చి వేషాలు వేయకండి, దాని దగ్గరికి వెళ్ళారు అని తెలిస్తే ఊరుకోను అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. పార్వతి గారు దక్ష మాటలు పట్టించుకోకుండా తను కూడా రెడీ అవుతూ ఉంటారు.
కొంచెం సేపటి తర్వాత రామ్ని స్కూల్లో డ్రాప్ చేసి పార్వతి గారు వేద దగ్గరికి వెళ్తారు. బామ్మ టిఫిన్ తయారు చేస్తూ ఆలోచిస్తూ ఉండగా కార్ సౌండ్ విని బయటికి వస్తారు. పార్వతి గారు కారు దిగటం చూసి ఆమెకి ఎదురు వెళ్తారు. పార్వతి గారు బామ్మగారి చేతులు పట్టుకుని క్షమించమని కళ్ళతోనే అడుగుతూ ఉంటారు. బామ్మగారు పార్వతి గారిని లోపలికి తీసుకుని వెళ్తారు. వేద ఎలా ఉంది పిన్నిగారు అని అడిగింది. బామ్మగారు నిట్టూరుస్తూ, దాన్ని ఎలా చూడకూడదు అనుకున్నానో అలానే చూస్తున్నాను అన్నారు. పార్వతి గారికి ఆ మాటలకి తల కొట్టేసినట్టుంటుంది. నేను ఒకసారి వేదను చూసి వస్తాను అని అంటూ వేద రూమ్లోకి వెళ్తారు. వేద మంచం మీద పడుకుని బాధపడుతూ ఉంటుంది. పార్వతి గారికి వేదను అలా చూసి మనసు చివుక్కుమంది. వేద అని ప్రేమగా పిలుస్తారు. వేద లేచి పార్వతి గారిని చూస్తుంది. పార్వతి గారు వేద వేద దగ్గరికి వచ్చి తనని హగ్ చేసుకుంటారు. వేద మాత్రం ఏమీ ఫీలింగ్ లేకుండా అలానే చూస్తూ ఉంటుంది. వేద, నన్ను క్షమించు తల్లి, వాడికి నీతో పెళ్లి చేస్తే వాడు బాగుపడతాడనుకున్నాను, కానీ ఇలా నీ బతుకుని రోడ్డు మీద పడేస్తాడని అస్సలు అనుకోలేదు. నీ మీద నాకు నమ్మకం ఉంది, ఏదో ఒకరోజు వాడే స్వయంగా తన తప్పు తెలుసుకుని నీ దగ్గరికి వస్తాడని అంటారు. వేద విరక్తిగా ఒక నవ్వు నవ్వి, అతను నా కోసం వచ్చినా ఇప్పుడు నాకు ఏమీ అవసరం లేదు, అతను లేకుండా నా బతుకు నేను బతకగలను. పెళ్ళి అయ్యి ఎన్ని నెలలైనా కూడా తన పెళ్ళాన్ని ఒక్క మాట కూడా అడగకుండా తనకు నచ్చినట్టు డిసైడ్ చేసుకునేవాడు మళ్ళీ నన్ను గెంటేయడు అన్న గ్యారెంటీ ఏంటి అని పార్వతి గారికి దండం పెడుతూ, మీ అబ్బాయికి ఈ పెళ్ళికి ఒక నమస్కారం, నన్ను వదిలేయండి, నా బతుకు నేను బతుకుతాను, మీరు చాలా మంచివారత్తమ్మ. ఈ పెళ్లిలో నాకు జరిగిన మంచి రెండు మంచిది రెండు, ఒకటి మీరు, మరొకటి రామ్. మీ ఇద్దరిని మాత్రం ఎప్పటికీ మర్చిపోలేను. మీరు నిరభ్యంతరంగా ఇక్కడకు రావచ్చు, వెళ్ళొచ్చు, కానీ మీ అబ్బాయి గురించి రాయబారం నడపడానికి మాత్రం ఇక్కడికి రాకండి ప్లీజ్ అని అంటుంది. బామ్మగారు అక్కడికి వస్తూ వేద మాటలు విని, పెద్దవాళ్ళతో అలైనా మాట్లాడేది, ఆమె నీ అత్తగారు, ఇంకొకసారి అలాంటి మాటలు మాట్లాడకు అని అంటూ పార్వతి గారి వైపు తిరిగి, తప్పుగా అనుకోకు తల్లి, అది ఏదో బాధలో ఉంది అని అంటారు బామ్మగారు. పార్వతి గారు చిన్నగా నవ్వుతూ, తప్పు నా కొడుకు వైపు ఉన్నప్పుడు ఇలాంటివి తప్పదు అని అంటూ వేద చేయి పట్టుకుని, ఎప్పటికైనా నాకు వాడికన్నా నువ్వే ఎక్కువ తల్లి, అప్పుడప్పుడు వస్తూ ఉంటాను, ఈ అమ్మను రానీయకుండా ఉండకు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వేద పార్వతి గారు వెళ్ళిన వైపే చూసి మళ్ళీ పడుకుని ఆలోచిస్తూ ఉంటుంది. దక్ష్ ప్రాజెక్ట్ని ఎలా అయినా టైంకి కంప్లీట్ చేసి రుద్రకి హ్యాండ్ ఓవర్ చేయడానికి ట్రై చేస్తూ ఇంటికి లేటుగా వస్తూ ఉంటాడు. కౌటిల్య ఎన్నిసార్లు దక్షతో వేద గురించి మాట్లాడాలని చూసినా దక్ష్ తనకి ఆ ఛాన్స్ ఇవ్వడు. మరొక వైపు వేద కూడా అంతే మొండిగా తనలో తాను బాధపడుతూ ఇంట్లోనే ఉండిపోతుంది. వేద బొటిక్కి రావటం లేదు అని స్వాతి వేదకు ఫోన్ చేస్తుంది. వేద స్వాతి ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పు స్వాతి.
ఏంటి మేడం, ఫోర్ డేస్ నుండి చూస్తున్నాను బొట్టికి రావటం లేదు, మరి మీ ఆయనతో అంత బిజీగా అయితే ఎలా చెప్పు అని అన్నది నవ్వుతూ. వేద వైపు నుండి ఎలాంటి సమాధానం లేకపోయేసరికి స్వాతి సైలెంట్ అయి ఏమైంది వేద అన్నది. నేను అమ్మమ్మ దగ్గరున్నాను, నీకు వీలైతే ఇంటికి రా అని చెప్పి కాల్ కట్ చేస్తుంది. స్వాతి వేద చెప్పిన దానికి ఏదో జరిగిందని అర్థమై వెంటనే బామ్మగారికి ఫోన్ చేసి మాట్లాడుతుంది. బామ్మగారు చెప్పిన దానికి షాక్ అవుతుంది. కోపంతో వెంటనే దక్ష ఆఫీస్కి స్టార్ట్ అవుతుంది. కొంచెంసేపటి తర్వాత దక్ష ఆఫీస్ బయట సెక్యూరిటీ స్వాతిని ఆపుతాడు. నేను మీ సార్ని కలవాలి, బయటికి రమ్మను, లేకపోతే నన్ను పంపించు అంటుంది. మేడం అలా పంపడం కుదరదు, అపాయింట్మెంట్ ఉండాలి అన్నాడు సెక్యూరిటీ. మర్యాదగా పంపిస్తావా లేదా? అపాయింట్మెంట్ లేదు, ఏమీ లేదు అని వాళ్ళని నెట్టుకుని లోపలికి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. వాళ్ళు కూడా వెళ్ళనివ్వకుండా స్వాతిని అడ్డుకుంటారు. కౌటిల్య మీటింగ్ పూర్తి చేసుకుని ఆఫీస్కి వస్తూ ఉంటాడు. బయట జరుగుతున్న గొడవ చూసి కార్ స్టాప్ చేసి దిగుతాడు. కౌటిల్య స్వాతిని చూసి ఈ అమ్మాయిని ఎక్కడో చూసినట్టుంది అని అనుకుంటూ ఉండగా వేద ఫ్రెండ్ అని తనకు గుర్తుకొస్తుంది. ఈ అమ్మాయి ఏంటి ఇక్కడ ఇక్కడికొచ్చి గొడవ పడుతుంది అని అనుకుంటూ వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. సెక్యూరిటీ కౌటిల్యని చూసి సెల్యూట్ చేస్తారు. ఏమైంది, ఏంటి ప్రాబ్లం అని అంటాడు. స్వాతి కౌటిల్యని కోపంగా చూస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి దగ్గర అపాయింట్మెంట్ లేదు, ఏమీ లేదు, లోపలికి పంపం పంపము అంటే గొడవ చేస్తుంది అని అంటాడు సెక్యూరిటీ. కౌటిల్య స్వాతి వైపు చూసి సరే మీరు వెళ్ళండి అని సెక్యూరిటీతో చెప్పి స్వాతిని ఉద్దేశించి హలో, మీ పేరు నాకు గుర్తులేదు, మీరు ఇటు వస్తారా అని అంటాడు. స్వాతి కోపంగా రాను, ఎక్కడికి రాను, ముందు అర్జెంటుగా మీ బాస్ని పిలువు, నా ఫ్రెండ్ని ఇష్టం వచ్చినట్టు వాడుకుని వదిలేస్తాడా అని అరుస్తూ ఉంటుంది. అందరూ స్వాతిని కౌటిల్యని వింతగా చూస్తూ ఉండడం చూసి కౌటిల్య వెంటనే స్వాతి నోరు మూసేసి తనను పక్కకి లాక్కెళ్తాడు. స్వాతి గింజుకుంటూ తన చేతిని విడిపించుకుని హే మెంటల్, ఏం చేస్తున్నావు అని అరుస్తుంది. కౌటిల్య తన చేతిని తీసేసి సారీ సారీ, ఎందుకు అంతలా ఆవేశం తెచ్చు ఆవేశం తెచ్చుకుంటున్నారు అని అన్నాడు. ఎందుకు ఏంట్రా, నా ఫ్రెండ్ని నీ ఫ్రెండ్ మోసం చేస్తే వాడిని తిట్టకుండా వాడిని సపోర్ట్ చేస్తున్నావా, బుద్ధి లేకుండా? అదే తను నీ చెల్లు అక్క అయితే ఇలానే చేస్తావా అని తిడుతూ ఉంటుంది స్వాతి. కౌటిల్య స్వాతికి దండం పెడుతూ అమ్మా తల్లి, నీ బాధ నాకు అర్థమైంది, కానీ ఇలా రోడ్డు మీద నించుని గోల చేస్తే వాడు మారిపోయి మా వదిన దగ్గరికి వెళ్ళటానికి వాడేం రాముడు కాదు. తెలుసు నీ ఫ్రెండ్ రాముడు కాదు, రాక్షసుడు, అర్జెంటుగా తనని కలవాలి, మర్యాదగా నన్ను అక్కడికి తీసుకెళ్ళు అంటుంది. హా, తీసుకెళ్తే నువ్వు చెప్పిన మాటలు వింటాడనుకున్నావా? చంపేస్తాడు ఇద్దరిని, ముందు నువ్వు కూలవ్వు, ఇలా వాడి దగ్గరకు ఆవేశంతో వెళితే పనులవ్వవు అని అంటాడు. మరి ఎలా వెళ్ళాలి? అక్కడ ఏడుస్తూ అలా ఉండాల్సింది ఏనా? అయినా నువ్వున్నావు కదా, నువ్వు సర్ది చెప్పలేవు అతనికి? చూడు స్వాతి, వాడు ఎవరి మాట వినే టైప్ కాదు, వాడికి ఆవేశం ఎక్కువ, కోపం ఎక్కువ, అందుకే అప్పుడప్పుడు ఇలాంటి డెసిషన్ తీసుకుంటాడు. నాకు కొంచెం టైం ఇవ్వు, వాడితో ఎలా అయినా మాట్లాడి కన్విన్స్ చేస్తాను. అదీ కాక ఎక్కడో ఏదో జరుగుతుంది, అదేంటో కనిపెడితే కానీ వీడి లైన్లోకి రాడు.
ఏమో ఏం చేస్తావో నాకు తెలీదు, వాళ్ళిద్దరూ మాత్రం మళ్ళీ కలవాలి అని అంటుంది స్వాతి. కౌటిల్య సరే అని తలూపి, చూడండి ఇప్పుడు మీ ఫ్రెండ్కి మీరు చాలా అవసరం, తనని జాగ్రత్తగా చూసుకోండి అన్నాడు కౌటిల్య. అది మీరు చెప్పక్కర్లేదు, thanks అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది స్వాతి. కౌటిల్య స్వాతి వెళ్ళిన వైపే చూస్తూ ఈ చిక్కుముడిని ఎలా విప్పాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.